హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇది ముంబైలోని తాజ్ హోటల్ అనమాట అండి. తాజ్ హోటల్ రాత్రులు చూడాలండి, చాలా అందంగా ఉంటుంది. ఈ ముంబైలోని తాజ్ హోటల్ దగ్గరే గేట్వే ఆఫ్ ఇండియా ఉందన్నమాట. మేము ఎలిఫెంటా ద్వీపానికి వెళ్ళడానికి ఈ గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఫెర్రీ బోట్స్ ఉంటాయన్నమాట. టికెట్స్ కూడా అక్కడే ఇస్తారు. ఆ వెనక నుంచి వెళ్ళాలి. రెండు వందల అరవై రూపాయలు రాను పోను టికెట్ తీసుకున్నారనమాట. ఉదయం తొమ్మిదింటికి మొదటి పడవ బయలుదేరుతుంది అనమాట అండి. సుమారు ఒక గంట టైం పడుతుంది అనమాట అండి మనం ఎలిఫెంటా ద్వీపానికి వెళ్ళడానికి. ఓ పది ఆ టైంకి అది వెళ్ళిపోతాము. ప్రతి ముప్పై నిమిషాలకి ఒక్కొక్క పడవ బయలుదేరుతుంది అనమాట ఇక్కడి నుంచి ఎలిఫెంటా ద్వీపానికి వెళ్ళడానికి. సా మధ్యాహ్నం మూడు ముప్పై ఆ టైం వరకు మాత్రం వెళ్తే లాస్ట్ పడవ ఉంటుంది అనమాట అండి. మళ్ళీ రిటర్న్ రావడానికి సాయంత్రం ఐదు ముప్పై అది లాస్ట్ పడవ అనమాట రిటర్న్ రావడానికి. పొద్దున్నే వెళ్తే బాగుంటుంది, ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయొచ్చు. కానీ సముద్ర ప్రయాణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. పెద్ద పెద్ద షిప్పులు అవి ఎప్పుడూ చూడలేదండి, ఎంత బాగుందో. మళ్ళీ అక్కడి నుంచి టాయ్ ట్రైన్ ఉంటుంది అనమాట అండి. మాకు ఎలిఫెంటా కేవ్స్ లోపలికి వెళ్ళడానికి అది నలభై రూపాయల టికెట్ తీసుకున్నారు. మామూలుగా ఎన్ఆర్ఐ వాళ్ళకి అయితే ఆరు వందలు అనమాట అండి టికెట్. సముద్రం నుంచి చూస్తుంటే ముంబై మహానగరం ఎంత బాగా కనబడుతుందో కదండి. మొత్తం ముంబై సిటీ అంతా కనబడుతుంది. మేము ఫెర్రీ బోటు పైకి ఎక్కామన్నమాట. పైకి ఎక్కడానికి మళ్ళీ మనిషికి ఒక వంద రూపాయలు తీసుకున్నాడు. మాకైతే లైఫ్ జాకెట్లు అయితే ఇవ్వలేదండి. లైఫ్ జాకెట్లు అన్నీ కూడా పైన అలాగా పెట్టేసి ఉంచారు, అంతేగాని ఎవరికి లైఫ్ జాకెట్లు అయితే ఇవ్వలేదు. మేము వచ్చేసేటప్పుడైతే ఫుల్గా ఎక్కువ మందిని, ఇంకా జనాన్ని ఎక్కువ మందిని ఎక్కించేశారు ఒకసారి. అంటే ఐదున్నర అయిపోయిందనమాట, లాస్ట్ పడవ కదా, అందుకని ఎక్కువ మందిని ఎక్కించారు అనుకుంటాను. వెళ్ళేటప్పుడు మామూలుగానే వెళ్ళాము, వచ్చేటప్పుడు ఫుల్గాని లైఫ్ జాకెట్లు ఏమి ఇవ్వ వెళ్ళేటప్పుడు ఇవ్వలేదు, వచ్చేటప్పుడు ఇవ్వలేదు. ఎన్ని షిప్పులు ఉన్నాయో చూసారా అండి ఇదంతా కూడాని. మేము వచ్చేటప్పుడు మా పక్క నుంచి ఒక స్పీడ్ బోట్ వెళ్ళిందనమాట అండి. ఇంక మా ఫెర్రీ బోటు మునిగిపోతుందేమో అన్నంతలాగా ఇలా ఇలా ఊగిపోయిందనమాట. ఒక్కసారి ఆఫ్ చేసేసాడు ఇంజిను. ఎంత పెద్ద పెద్ద షిప్పులో చూసారా.
పెద్ద పెద్ద షిప్పులు పక్క నుంచి వెళ్తూ ఉంటే ఎంత బాగుందో అండి.
పెద్ద పెద్ద షిప్పులన్నీ ఎన్ని ఉన్నాయో చూసారా అండి?
పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి షిప్పుల్లో.